చాలా మంది ఇతను ఎందుకు నడుస్తున్నాడు అడగమన్నారు. ఆయన మాటల్లోనే వినండి.
పేరు వచ్చేసి సుమంత్ అశ్విన్ అనేసి, నాది కర్ణాటక బెంగళూరులో ఉంటాను. ఇలా ఎయిట్ మంత్స్ నుండి నేను ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక ఎనిమిది వందల కిలోమీటర్ ఇది వరకు ఇలా ఇలా నడుచుకుంటూ వచ్చాను. నాలుగు రాష్ట్రాలు అయితే వచ్చాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వస్తుంటే ఇక్కడ అన్నలంతా కలిశారు. ఇలాగా ఫుడ్ వచ్చేసి నేను దేవస్థానంలో అలా తింటూ ఉంటాను. కొంతమంది మనకి ఫుడ్ పెడుతూ ఉంటారు రోడ్స్ లో వెళ్ళేటప్పుడు. ఎవరైనా ఇలా డొనేట్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు సరే వచ్చారు, మనకి కొంచెం హెల్ప్ అయితే చేశారు, స్నాక్స్ అంతా ఇచ్చారు మనకి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మీరే చూస్తున్నారు కదా, మీరే హెల్ప్ చేశారు. అలా ఎంతో మంది మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎనిమిది నెలల నుండి జీరో రూపీస్ పేమెంట్ తో స్టార్ట్ చేశాను, ఏమి అమౌంట్ లేక. యాక్చువల్లీ నా ఏం వచ్చేసి సేవ్ నేచర్ సేవ్ వాటర్ అనేసి సోషల్ వర్క్ అని. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తూ ఉంటాను. నేను వెళ్ళే జాగాలంతా డాగ్స్ కి వ్యాక్సినేషన్ చేస్తాను, మళ్ళీ డాగ్ బెల్ట్స్ అంతా వేస్తూ ఉంటాను. చెట్లు కొంచెం మాన్ల లాంటివి స్కూల్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి సేవ్ నేచర్ సేవ్ వాటర్ గురించి అలాంటి చెట్లు నాటి వెళ్తూ ఉంటాను. ప్రతిరోజు ఇరవై ఆరు నుండి ముప్పై కిలోమీటర్స్ వెళ్తాను నడుచుకొని.